రాధాదేవి పాదాలను ఎవరికీ చూపించదట అమ్మవారు. ఎందుకు అంటే శ్రీకృష్ణుడు ఒకసారి కండ్లపైన తన కండ్లల్లో నీళ్లు తీసుకుంటే అవి రాధాదేవి పాదాలపైన పడినాయంట. ఆ పడిన కన్నీళ్ళు అవి పోకూడదు, ఆ దుమ్ము ఆ ధూళి ఆయన జ్ఞాపకంగా ఒకరిలో ఒకరు లీనమై అలాగే ఉండాలని అవి అలాగే పెట్టుకొని ఉన్నదంట. యమునా నదికి తీసుకెళ్ళి కాళ్ళు కడుక్కో రాధా అంటే చాలాసేపు కాళ్ళు కడుక్కోలేదట. ఎందుకు రాధా కాళ్ళు కడుక్కోమని ఎన్నిసార్లు చెప్పినా కడుక్కోవట్లేదు అంటే, స్వామి మన ఇద్దరం ఒకటే విధంగా జ్ఞాపకార్థాలు ఉంచుకోవాలి, కానీ నీ కన్నీళ్ళను నేను అది తీసేయలేను అనిందంట. అంటే చిరునవ్వు నవ్వి ఆమె పాదాలు పట్టుకున్నాడంట. అంటే అయ్యో స్వామి మీరు నా పాదాలు పట్టుకోవడం ఏంటంటే, ఇంత ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వంటే నాకు అంటే చాలా ఇష్టం కాదు, నువ్వే నేను, నేనే నువ్వు, ఇంత ప్రేమ నా నేనంటే అని. అప్పటి నుంచి రాధను ఇలా అంటే తనే నేను, నేనే తను అన్నట్టుగా ఈ ఓంకారంలో బంధించారు. ఎవరైతే ఓంకార స్వరూపిణి రాధాదేవి, చండి, చాముండి, చాముండేశ్వరి, నవదుర్గ, లక్ష్మి అన్నీ కూడా రాధాదేవిలోనే ఐక్యమయ్యి ఉన్నాయి. కాబట్టి రాధాదేవిని ప్రార్థన చేయాలి. ఓం హ్రీం రాధాయ స్వాహ, ఓం హ్రీం రాధాయ స్వాహ, ఓం హ్రీం రాధాయ స్వాహ అనుకుంటే చాలా వాళ్ళకి అంటే ఎవరైతే శ్రీకృష్ణుణ్ణి పొందాలనుకుంటారో, ఆయన అనుగ్రహం కావాలనుకుంటారో ముందుగా రాధాదేవిని ఓం హ్రీం శ్రీ రాధాయ స్వాహ అనుకుంటూ 1116 లక్ష జపం కూడా చేయాలి. చేస్తేనే అది సిద్ధించి శ్రీకృష్ణుడు మనకి దగ్గర అవుతాడు. రాధాదేవి అనుగ్రహం లేకుండా శ్రీకృష్ణుడు మనకు దొరకడు. ఆయన అనుగ్రహం కావాలి అంటే ముందుగా రాధాదేవిని ప్రార్థించి తర్వాత శ్రీకృష్ణుల వారిని ప్రార్థించాలి. ఇద్దరిని కలిపి కూడా రాధికా కృష్ణ తవ విరహే కేశవ, రాధికా కృష్ణ రాధికా తవ విరహే.
కేశవ. ఈ పాట వీళ్ళిద్దరి ఇలాంటి ఫోటో నేను ఇప్పటి వరకు చూడలేదు. ఓంకారంలో బంధించి ఆమెనే వాళ్ళిద్దరే అన్ని సర్వం అని చెప్పిన ఎవరో ఈ కళాకారుడు, వారికి నా ధన్యవాదములు. అది కూడా తామర పుష్పంలో వీరిద్దరు ఉంటారు అన్నట్టుగా, అందులోనే ఓంకారం ఇమిడి ఉంది అన్నట్టుగా విలన గ్రోవి పాటతో పాటు రాధాదేవి యొక్క అనుగ్రహము, ఆమె యొక్క అంటే లీనమైపోయిన ఆయనలో లీనమైపోయిన ఆ చేతులు, ఆ కాళ్ళు అవన్నీ చూస్తూ ఆమెను ధ్యానం చేస్తే ఓం హ్రీం రాధాయ స్వాహ. రాధాకృష్ణులను గానం చేయండి.